అన్నదాత సుఖీభవ రెండవ విడత పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు మన రాష్ట్రంలోనే ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు మనం పలమనేరులో మన రైతులందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపు 38,000 మంది రైతులకు 25.5 కోట్ల రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో రైతుల ఖాతాలో వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వేదిక పైనటువంటి సోదరులు, మరి ముఖ్యంగా నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరి సోదరీమణులు, ప్రజలందరికీ, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఆనాడు ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మేము ఏదైతే ఈ రాష్ట్రంలో రైతుల కోసం రైతు ప్రభుత్వంగా నిలిచేటువంటి ఈ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రైతులను విస్మరించిందో అలా కాకుండా రైతుల కోసం అన్ని రకాలుగా వారికి తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు సంవత్సరానికి 20,000 పెట్టుబడి నిధి కింద రైతులకు అందించే కార్యక్రమం అటు కేంద్రం నుంచి 2,000, రాష్ట్రం నుంచి 5,000, 7,000 మొదటి విడత ఇచ్చాం. రెండో విడత కూడా ఈరోజు అదే కేంద్రం నుంచి 2,000, రాష్ట్రం నుంచి 5,000, 14,000 రూపాయలు ఇప్పుడు ఈ రెండు విడతలుగా కూడా రైతుల ఖాతాల్లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ఒక పెట్టుబడి నిధే కాదు, రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ఈరోజు అప్పుడే మన డైరెక్టర్ గారు చెప్పినట్లు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి గత ప్రభుత్వంలో కనీసం రైతులు ఎవరికి కూడా ఒక మూర డ్రిప్ పైప్ ఇచ్చినటువంటి పాపాన పోలే. దానికి మునిపించినటువంటి డ్రిప్ పైపులకు సైకిల్ ట్యూబులు కట్టి వ్యవసాయం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 90% సబ్సిడీతో వాళ్ళకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇవ్వడమే కాకుండా వ్యవసాయ యాంత్రీకరణ కింద ఈరోజు డ్రోన్లు కూడా గ్రూప్ కింద డ్రోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా మందులు గొప్ప కొట్టుకోవాలంటే గ్రూప్ కింద ఆ డ్రోన్ పరికరాన్ని తీసుకుంటే డైరెక్ట్గా మన పొలం గట్టు మీద నుంచేనే దానికి సంబంధించి మందుని మరి స్ప్రే చేసేటువంటి అవకాశం ఈరోజు ఈ డ్రోన్ ద్వారా మనకు కలుగుతూ ఉంది. ఎక్కడైనా మనం వ్యవసాయం చేసో లేదంటే హార్టికల్చర్ కింద చేసినటువంటి వచ్చినటువంటి పంట గిట్టుబాటు ధర లేకపోతే ఈ ప్రభుత్వం ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మన జిల్లాలో దాదాపు తోటాపురి రైతులకు సంబంధించి మామిడి రైతులకు అందరికీ కూడా గతం 14, 19 ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆనాడు కూడా రేట్లు లేకపోతే ఆదుకున్నాం. మొన్న ఈ మధ్యనే గత సంవత్సరం కూడా దాదాపు 4 రూపాయలు ఒక కేజీకి టన్నుకు 4,000 రూపాయలు ఈరోజు వారికి సంబంధించి ఆదుకున్నాం. మిగిలిన 4 రూపాయలు ఏదైతే ఆ యొక్క గుజ్జు పరిశ్రమలు ఉన్నాయో, ఏదైతే మనకు ఉన్నటువంటి ఆ మామిడి పండ్ల ద్వారా పల్పు తీసేటువంటి పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళను 4 రూపాయలు బ్యాలెన్స్ చేయమంటే కొంతవరకు వాళ్ళు చేశారు. నిన్న కూడా కలెక్టర్ గారి సమావేశంలో ఆ 4 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో వేయడానికి మరి దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది, తీసుకుంటా ఉంది అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాకుండా సాగుకు సంబంధించి, ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వర్షాలు బాగా పడ్డాయి. గతంలో ఎప్పుడు కూడా మనం కరువుతూ ఉండేవాళ్ళం. ఈ రోజు ఈ చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో మనకు ఎక్కడ కూడా సాగుకు సంబంధించినటువంటి ఏ కాలువలు కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు మునుపు ఏదైతే మాట చెప్పారో సంవత్సరం లోపలనే నేను ఈ హంద్రీనీవా జలాల్ని కుప్పం దాకా తీసుకొస్తానని చెప్పారు. దాంట్లో భాగంగానే గడిచిన 4.5 నెలల నుంచి కూడా కంటిన్యూగా కూడా ఆ కాలువలు పారుతా ఉన్నాయి. ఎప్పుడూ నిండనటువంటి చెరువులు కూడా ఈ రోజు నిండి, ఈ రోజు కూడా మరి భువనేశ్వరమ్మ గారు ఎప్పుడూ నిండనటువంటి చెరువుకి ఈ రోజు కూడా జలహారతి ఇవ్వడానికి కూడా ఈ రోజు మళ్ళా కుప్పానికి వచ్చారని చెప్పే సందర్భాన్ని ఈసారి మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు పోలవరం, ఎందుకంటే పోలవరం ఈ రాష్ట్రానికి జీవనాడి. అటువంటి పోలవరాన్ని గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా కూడా పడకేశారు. ఈ రోజు దాన్ని అది త్వరగా కంప్లీట్ చేసి అటు కృష్ణాని గోదావరిని అనుసంధానం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రోజు శ్రీశైలం నుంచి అటు హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ ఆ రెండు పూర్తి చేయగలిగితే ఈ రాయలసీమ జిల్లాలో మరీ ముఖ్యంగా ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి మన ప్రాంతంలో నీటికి భూగర్భ జలాలకు కొరత లేకుండా మనం వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక ప్రణాళికతో కూడా ముందుకు వెళ్తా ఉందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా అటుపక్క రాష్ట్రం పూర్తిగా కూడా మరి ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన రాష్ట్ర ప్రభుత్వంలో ఆదాయం లేకపోయినా గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాల వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అంధకారం లేకపోయినా ఈ రోజు ఏదైతే మాట ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ సూపర్ 6 పథకాల్లో భాగమైనటువంటి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయంగా అటు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి చేస్తా ఉన్నాయనేటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఒక పక్క వ్యవసాయమే కాదు, ఇంకొక పక్క హార్టికల్చర్కి సంబంధించి ఈరోజు ఏదైతే మన ప్రాంతంలో ఎక్కువగా కూడా పాడి పశువులు కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, అదేవిధంగా సెరికల్చర్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మనం పండించేటువంటి కమర్షియల్ క్రాప్స్ అంటే ఏవైతే కూరగాయలకు సంబంధించినటువంటి పంటలు మనం పండిస్తా ఉన్నామో వాటికి సంబంధించి కూడా మనకు మార్కెట్ ఫెసిలిటీస్ కోసం ఎన్నో చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మార్కెట్ యార్డును హైవేలో తీసుకురావాలని ఆ రోజు ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ తేవాలని చెప్పి గతంలో నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం పూర్తిగా కూడా దాన్ని పడకేసింది. ఈ సంవత్సర కాలంలో దాన్ని కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తి చేసి త్వరలోనే ఒక మంచి మార్కెట్ యార్డ్ ఫెసిలిటీ ఈ ప్రాంతానికి తెస్తే పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర తీసుకురావడానికి ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి కూడా వ్యాపారస్తులు ఈ ప్రాంతానికి వస్తే ఖచ్చితంగా కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుందని ఆలోచనతోనే ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తా ఉందని చెప్పి సందర్భంగా వాళ్ళన్నీ కూడా రైతుల కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉంది. మన త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా లైవ్ లో మరి ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మోడీ గారు కూడా ఈ కార్యక్రమంలో కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. నేను మాట్లాడేదానికంటే కూడా వాళ్ళు ప్రధానమంత్రి కానీ అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారు ఏం చెప్తారో దాన్ని కూడా మనం ఆలకించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో రైతులకు ఈ రోజు రెండో విడత ఈ రోజు వారికి ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేశారో వాళ్ళందరి తరఫున ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
విడత పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారికి మా వ్యవసాయ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అంటేనే రైతు పండుగ. రైతు దేశ ఆర్థిక వ్యవస్థకు, ఆహార భద్రతకు మూలస్తంభం. అటువంటి రైతుల్ని అభివృద్ధి చేసే ఆలోచనని పుట్టినటువంటి పథకం అన్నదాత సుఖీభవ పథకం. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్తో రైతు ఖాతాలో నేరుగా నిధులు జమ అవుతూ రైతుకు పంటకు ఆర్థిక భరోసా కల్పిస్తూ రికార్డు ధృవీకరణ, వ్యవసాయ రెవెన్యూ, బ్యాంకింగ్ శాఖల సమన్వయం ఈ పథకంలో సాధ్యమవుతోంది. ఈ పథకం కింద సాగు భూమి కలిగి ఉన్న భూ యజమానులందరికీ కూడా ప్రతి సంవత్సరం అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000, పిఎం కిసాన్ పథకం కింద 6,000, సంవత్సరానికి 20,000 చొప్పున ఆర్థిక సహాయం ప్రభుత్వం వారు అందజేస్తుంది. ప్రస్తుతం రెండవ విడత పంపిణీ కార్యక్రమం నందు పలమనేరు నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ కింద 38,368 మంది రైతులకు గాను 19 కోట్ల 18 లక్షలు, పిఎం కిసాన్ కింద 31,855 రైతులకు గాను 6 కోట్ల 35 లక్షలు ఈ రోజు రైతుల ఖాతాల్లో నేరుగా జమ అవుతుంది. కానీ ఇంకా కొంతమంది రైతులకు పిఎం కిసాన్ లబ్ధి పొందడంలో ఆలస్యం జరుగుతుంది. దీనికి కారణాలు భార్యాభర్తలు ఇద్దరూ కూడా నమోదు చేసుకోవడం, అవి సస్పెక్టెడ్ కేసెస్ కిందకు రావడం, అదేవిధంగా wrong Aadhaar seeding, NPCI banking linkage రాకపోవడం, రైతు విశిష్ట సంఖ్య పొంది కూడా కొంతమంది ఫార్మర్ రిజిస్ట్రీలో చేసుకోకపోవడం వల్ల కూడా ఈ పిఎం కిసాన్ కింద లబ్ధి పొందలేకపోతున్నారు. అటువంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా వారి వ్యవసాయ అధికారుల ద్వారా ఇవన్నీ కరెక్ట్ చేసుకొని ఈ లబ్ధి పొందాలని కోరుతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద కూడా చాలా మందికి ఆధార్ సీడింగ్ అన్నది రాంగ్గా ఉంది. జిఎస్డబ్ల్యూఎస్ మ్యాపింగ్ కాకపోయినా, రాంగ్ ఆధార్ సీడింగ్ జరిగినా, ఎన్పిసిఐ బ్యాంక్ లింకేజ్ కూడా ఈ అన్నదాత సుఖీభవ పొందడానికి కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. అటువంటివంతా రైతులు కరెక్ట్ చేసుకోవాలని, ఈ ప్రభుత్వం మనం ప్రభుత్వం ఇచ్చే సహాయాన్ని పొందాలని కోరుతున్నాం. దీనితో పాటు వ్యవసాయ శాఖ తరపున మేలైన విత్తనాల పంపిణీ, సబ్సిడీపై రైతులకు ఎరువులని ప్రతి రైతు సేవా కేంద్రాల్లో అందజేయడంలో ప్రభుత్వం ముందుంటోంది. సాంకేతిక సహాయం అందించడంలో పొలం పిలుస్తుంది, పొలం పని కార్యక్రమాలు రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 15%కి తగ్గించి వ్యవసాయ పరికరాలను రైతులకి అందజేస్తూ మనకెంతో రైతులకు ఉచితంగా పంటలు చేసుకోవడానికి సేవ చేస్తుంది. 90% సబ్సిడీపై డ్రిప్ పరికరాలు అందించి పంట సాగు చేసుకోవడంలో, నీటిని ఆదా చేయడంలో ప్రభుత్వం రైతులకు తోడ్పడుతుంది. అదేవిధంగా వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద 80% సబ్సిడీపై డ్రోన్ పరికరాలు ఇచ్చి సాంకేతికతలో ఆంధ్రప్రదేశ్ ముందుంది అని ఇతర రాష్ట్రాలకు కూడా తెలియజేయడంలో మన రైతులు ముందున్నారు సాంకేతికతలో అన్నది కూడా ఇది ఒక గొప్ప ఉదాహరణగా తెలియజేస్తుంది. సమయంలో రైతులుగా మనందరూ కూడా బీడు భూములైన సాగు చేసుకొని ప్రభుత్వానికి జీడిపి పెరుగుదలలో ముందుండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
స్థాయిలో రైతులకు దాదాపు 38,368 రైతులకు గాను 25 కోట్ల 83 లక్షల రూపాయలు రైతులు ఇది మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ గౌరవ ఎమ్మెల్యే.